ఎందుకు అప్పుడు modi వేవ్ అంత పెద్ద ఎత్తున 12 రాష్ట్రాలు క్లీన్ స్వీప్ చేసేటట్టు, దాదాపు చాలా వరకు క్లీన్ స్వీప్ ఉన్నాయి, మిగతా రాష్ట్రాల్లో 1-2 సీట్లు, అంతే కదా తేడా.
అవును, అవును, అవును.
మరి క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఏ కారణాలతోటి modiని ఇప్పుడు వెనక్కి కొడుతున్నాయి?
modi ఇచ్చిన ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలే.
ఏ ఒక్క ఆమె.
ఉదాహరణకి నల్లధనం ఇష్యూని హైలైట్ గా ఎజెండాగా మార్చిండు modi. ఎన్ని లక్షల రూపాయలు తెచ్చేసిండు నరేంద్ర modi దేశ ప్రజల అకౌంట్లో? ఒక రూపాయి అనేసిండా నరేంద్ర modi? అవినీతి సొమ్ముని బయటకు తీస్తా అని చెప్పిండు. దానికోసమే నోట్ల రద్దు అని చెప్పిండు. ఆ నోట్ల రద్దుతో పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభం వచ్చింది దేశానికి. అది పెద్ద ఎత్తున ప్రజల మీద పడ్డది. తర్వాత జిఎస్టీని తీసుకొచ్చాడు. జిఎస్టీని తీసుకొచ్చి రాష్ట్రాల పన్నుల వాటాని తన దగ్గర పెట్టుకొని రాష్ట్రాలకు సంబంధించిన ఆర్థిక అరాచక ఆర్థిక సహకారాన్ని మొత్తం తగ్గించేసి సమైక్య స్ఫూర్తిని దెబ్బతీసిండు. తర్వాత మేజర్ ఇష్యూ ఉద్యోగాలు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ఎవ్రీ ఇయర్, సంవత్సరానికి.
సంవత్సరానికి.
ఇచ్చిండా నరేంద్ర modi? ఈ ఎన్నికల్లో ఉద్యోగాలు అనేవి కీలకమైన ఎజెండాగా మారినాయి ఈసారి. సో చాలా రాష్ట్రాల్లో బీజేపీ అధికారం ఉన్న చాలా రాష్ట్రాల్లో అదే పరిస్థితి ఉంది. మనం 62 సీట్లు ఇచ్చిన ఉత్తరప్రదేశ్ సమస్య కూడా అదే. ఉత్తరప్రదేశ్లో కూడా యోగి ఆదిత్యనాథ్కి తర్వాత నరేంద్ర modiకి బీజేపీ ఇంటర్నల్ గొడవలు ఉన్నాయి. అక్కడ సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అలయన్స్ లోకి వచ్చినాయి. ఆ రెండు పార్టీలు ఇండియా కూటమిలో భాగస్వాములు ఇప్పుడు ఎక్కువ సీట్లు అక్కడ గెలవబోతున్నాయి. యూపీలో కూడా మనం అనుకున్నట్టు 15 నుంచి 20 సీట్లు కూడా బీజేపీ రావు, కనీసం 30-40 సీట్లు అక్కడ కోల్పోతుంది అనేది ఇప్పుడు అక్కడ సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయి. అక్కడ ప్రధాన సమస్య ఒకటి ఉద్యోగం, నిరుద్యోగం. ఎక్కువ మంది యువత నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. పెద్ద రాష్ట్రం, 80 సీట్లున్న రాష్ట్రం కదా యూపీ. అక్కడ బీజేపీని గెలిపించడానికి దేశ ప్రధాని కావడానికి ఉపయోగపడ్డ రాష్ట్రం కదా. అక్కడ నిరుద్యోగ సమస్య అనేది కీలకం కావటం, దేశవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య అనేది ఒక ఎజెండా మీదకి ఇప్పుడు రావటం వల్ల హామీ ఇచ్చిన modi ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు అనేది ఒక వాస్తవమైన అంశం. నాలుగో అంశం ఏంటంటే రైతు. ఈ దేశానికి రైతే వెన్నుముక్క అనే విషయం మనందరికీ తెలుసు. వ్యవసాయ ఆధారిత దేశం భారతదేశం. రైతులకు సంబంధించిన ఏ సమస్య పరిష్కరించిండు నరేంద్ర modi? ఓడిపోవటానికి గల అవకాశాలు లేదు, ఇంత యాంటీ రావటానికి కారణం రైతు ఉద్యమం. మనందరికీ తెలుసు, ఢిల్లీ కేంద్రంగా జరిగిన రైతు ఉద్యమం. అది ఉత్తర భారతదేశానికి సంబంధించిన రైతులే కదా ఎక్కువ మంది ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం చేసింది. తర్వాత తమిళనాడు సంబంధించిన రైతులు పోయి కూడా ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం చేశారు కదా. సో ఈ రైతుల పట్ల తీవ్రమైన వ్యతిరేకత, ఎంఎస్పి విషయంలో కానీ, కనీస మద్దతు ధర విషయంలో కానీ, తర్వాత లోన్స్ ని రద్దు చేసే విషయంలో కానీ, ఎక్స్పోర్ట్స్ ని, అంటే మన దేశానికి పంటలకు సంబంధించి ఇతర దేశాలను దిగుమతి చేసుకుని ఇక్కడ ధరలు పడిపోవటానికి కారణమైన ఇష్యూ కూడా నరేంద్ర మోడీ ఓటమికి కారణమవుతుంది. తర్వాత ఐదో ఇష్యూ ధరల పెరుగుదల. నరేంద్ర మోడీ ఏం చెప్పిండు? బీజేపీ అధికారంలోకి వస్తే నిత్యావసర వస్తువులు తగ్గిస్తా అన్నాడు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంది? 224% నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి, డబల్ కి డబల్ అయినాయి. నరేంద్ర మోడీ ఏం తగ్గించిండు? సామాన్యులకి ఏం కావాలి? ఉద్యోగాలు కావాలి, ఉపాధి కావాలి, తర్వాత ఏదైతే నిత్యావసర వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులో తగ్గుదల ఉండాలి, తర్వాత గ్యాసు, పెట్రోలు, డీజిల్ ఇవన్నీ కంట్రోల్ చేసిండా నరేంద్ర మోడీ? దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గ్యాస్ ధర పెరిగింది, నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్రోల్ ధర పెరిగింది, నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత డీజిల్ ధర పెరిగింది. ఇలా చూసుకుంటూ పోతే ప్రజల జీవన విధానానికి ఏ ఇష్యూస్ అయితే, అభివృద్ధికి ఏ ఇష్యూస్ అయితే వాళ్ళకి అవసరము, వాళ్ళ వాళ్ళ యొక్క కనీస అవసరాలు తీర్చే పరిస్థితుల్లో నరేంద్ర మోడీ హామీలు ఇచ్చిండు కానీ అమలు చేయలేదు. కాబట్టి ఎన్నిసార్లు నమ్ముతారు జనం? 14లో నమ్మారు, 19లో మరొకసారి అవకాశం ఇద్దాం అనుకున్నారు. కానీ 24లో ఇంకా ప్రజలకు అర్థమైంది నరేంద్ర మోడీ చెప్తాడు తప్ప మాటలు ఏ విషయాలు పరిష్కరించలేడు. కాబట్టే దేశవ్యాప్తంగా ఉన్న సమస్యలు ఏవైతున్నాయో ప్రధానమైన ప్రజల సమస్యల విషయంలో నరేంద్ర మోడీ అబద్ధాలు చెప్పి హామీలు ఇచ్చి ఆ ఒక్క హామీలు కూడా పరిష్కారం చేయలేదు కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీకి యాంటీగా ఓట్లు పడుతున్నాయి. తర్వాత రాష్ట్రాల పట్ల ప్రధానమైన రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి విభజించిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఉన్నాయి. అవి విడిపోయినప్పుడు వాటికి సంబంధించిన హామీలు ఇచ్చారు విభజన చట్టంలో. అటు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా హామీ ఇచ్చారు, తెలంగాణకు సంబంధించిన అభివృద్ధి ప్రాజెక్టులకు సంబంధించిన హామీలు ఇచ్చారు. ఏ హామీలు కూడా నెరవేర్చలేదు నరేంద్ర మోడీ. కాబట్టి నరేంద్ర మోడీ అభివృద్ధి పైకి చెప్తున్నాడు తప్ప ప్రజల సమస్యల పరిష్కారానికి నరేంద్ర మోడీ ఒక వేదిక చూపించలేదు, ఒక అభివృద్ధి చేయలేదు. ఆయన చేసిన ఒకే ఒక అభివృద్ధి ఏంటంటే తన ఫ్రెండ్స్ అందరిని అభివృద్ధి చేసుకోండి దేశంలో.
ఫ్రెండ్స్ అంటే
తన ఫ్రెండ్స్ ఎవరా ఫ్రెండ్స్? గుజరాత్ ఫ్రెండ్స్, లేదు ఇతర రాష్ట్రాల ఫ్రెండ్స్, అంబానీ, ఆదాని, మీడియాలో సపోర్ట్ చేసే గోధి మీడియాలో ఉన్న ప్రముఖులు. తర్వాత ఈ దేశంలో పెట్టుబడిదారులు ఎవరైతే బీజేపీకి ఫండింగ్ ఇస్తారో వాళ్ళని డెవలప్ చేసిండు. ఒక రకంగా నరేంద్ర మోడీ పాలనలో ప్రజలు ఇంకా పెద్ద ఎత్తున పేదరికంలో కూరుకుపోయారు తప్ప ధనవంతులు మాత్రం, ధనవంతుల సంఖ్య రోజు రోజుకి మన దేశంలో పెరిగిపోయేటట్టు పెద్ద ఎత్తున ముందుకు రావడానికి నరేంద్ర మోడీ ఉపయోగపడ్డాడు. కాబట్టి నరేంద్ర మోడీ సామాన్య పక్షాన ఉన్న మనిషి కాదు. నరేంద్ర మోడీ కార్పొరేట్ శక్తుల్ని డెవలప్ చేయడానికి పుట్టుకొచ్చిన ఒక దేశ ప్రధాని. కాబట్టి నరేంద్ర మోడీకి వాళ్ళ ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదు, నమ్మే పరిస్థితి లేదు. ఏ 12 రాష్ట్రాల్లో అయితే ఒక రకంగా డామినేషన్ చేసి మొత్తం పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ నమ్మి ఓట్లేసిన ప్రజలు ఉన్నారో ఆ 12 రాష్ట్రాలని వాళ్ళ తిరుగుబాటు, అసంతృప్తి వచ్చింది. కాబట్టి అవే నరేంద్ర మోడీని బీజేపీని అధికారంలోకి రాకుండా అడ్డుకోవటానికి అక్కడున్న అసంతృప్తి ప్రధాన కారణంగా మనకి ముందుకి రావటం అనేది జరుగుతా ఉంది.
Thank you very much pittala ravi గారు.
Thank you అండి.
ప్రజలారా విన్నారు కదా, ఆ 12 రాష్ట్రాల లిస్టును లెక్కలతో సహా ఏ ఏ కారణాల చేత బీజేపీ అక్కడ సీట్లు తగ్గబోతుంది అనే అంశాలను pittala ravi గారు మన ముందు ఉంచారు. అదేవిధంగా మొత్తం 120-130 స్థానాలకు ఆ 12 రాష్ట్రాల్లో పడిపోతే గతంలో 254 స్థానాలు వచ్చిన దానికి ఇంకా మిగతా రాష్ట్రాల్లో కూడా ఒక 50 సీట్లే వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి అవి కూడా తగ్గిన నేపథ్యంలో 200 వచ్చుడు కూడా కరెక్ట్ కష్టమే అని దేశవ్యాప్తంగా చెప్తున్న సర్వేలలో వాస్తవం ఉందనే అంశాలని లెక్కలతో సహా మీ ముందుంచారు. మరి pittala ravi గారు చెప్పిన అంశాల్లో వాస్తవాలు ఉన్నాయా, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.